హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు, లేకపోతే మేనరికం పెళ్ళిళ్ళు, ఆ పెళ్ళిళ్ళు ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి, వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద అండి. నిజంగా ఇలాంటి పెళ్ళిళ్ళు కొన్ని సక్సెస్ఫుల్గా రన్ అవుతాయి, కొన్ని మాత్రము కొన్ని ఒత్తిడిలకు లోనవుతూ ఉంటాయి. మరి అలాంటి టైంలో మనం ఏ విధంగా సమస్యలను పరిష్కరించుకోవాలి, మనం ఎలా మెలగాలి అనే దాని మీద ఈ స్టోరీ అండి. ప్రతి ఒక్క కుటుంబంలోని ఇలానే జరుగుతుంది, మన చుట్టుపక్కల వాళ్ళ జీవితాలలో కూడా ఇలానే ఉంటుంది. కాబట్టి మనం కూడా ఈ స్టోరీ వల్ల కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. కాబట్టి మనము స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక పెద్దలు కుదిర్చిన పెళ్ళి లో ఒక రెండు మూడు సంవత్సరాలు చాలా అన్యోన్యంగా సంతోషంగా కాపురాన్ని సాగించారు. తర్వాత భర్త సంపాదన మీద, భార్య సంసార ఒత్తిడిలో ఇద్దరు మునిగిపోయి పిల్లలు పుట్టిన తర్వాత ఎవరు బిజీలో వాళ్ళుండి మాట్లాడుకోవడమే మానేసి మౌనంగా జీవించటము వాళ్ళకి అలవాటైపోయింది. అట్లా అలవాటైన క్రమంలో వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద ఆవిడ ఇది గమనించి, ఎందుకు వీళ్ళ వీళ్ళు అయిపోయారు, మొన్నటిదాకా బాగానే ఉన్నారు కదా అని ఆమెని పిలిచి, ఏమమ్మా నీ భర్త మీద నీకేమన్నా కోపం ఉందా, ద్వేషం ఉందా అని అడుగుతుంది. అప్పుడు ఆమె, కోపానికి ద్వేషానికి తేడా ఏంటి అమ్మ అని అడుగుతుంది. అప్పుడు నీ భర్త తప్పు చేస్తున్నాడని తెలిసి మొదట్లోనే కోపంతో అరిచి సరిదే సరిచేసుకొని సరిదిద్దుకుంటే అది కోపమమ్మ. కానీ నీ భర్త తప్పు చేస్తున్నాడని తెలిసి కూడా మౌనంగా ఉండి అవకాశం కోసము ఎదురు చూసి గోల చేయాలి, నలుగురిలో పెట్టాలి అనుకుంటే అది ద్వేషమమ్మ. అలాగే భర్త కుటుంబాన్ని, కుటుంబ భవిష్యత్తుని పాడు చేస్తున్నాడని తెలిసి అందరినీ పిలిచి భర్తని మందలించడము కోపమండి. కానీ భర్త కుటుంబాన్ని నాశనం చేస్తున్న, ఆ సంసారము పాడవుతున్నా కూడా మౌనంగా ఉండి భర్త పరువుని, కుటుంబ పరువుని తీయాలనుకోవడం అనేది ద్వేషం అన్ ద్వేషం తల్లి. కాబట్టి కోపమా ద్వేషమా ఏదుందో తెలుసుకో అని చెప్తుంది. తర్వాత భర్తని పిలుస్తుంది. భర్తను పిలిచి, నువ్వు నీ భార్యతో సంసారం చేస్తున్నావా, రాజకీయం చేస్తున్నావా అని అడుగుతుంది. అదేంటమ్మా అలా అన్నావు అంటే సరికి, సంసారం అంటే భార్య తప్పు చేసినా ఆ తప్పు ఆ తప్పుని నువ్వు ఇది తప్పు చేస్తున్నావు అని కోపంగాను ప్రేమగాను బుజ్జగించి తన తప్పుని తనకి తెలియజేసి సరిదిద్దుకోవడం అనేది సంసారము. అలాగే భార్య కోపాన్ని కానీ భార్య చేసిన తప్పుని నలుగుట్లో పెట్టి భార్యని చులకన చేయడం అనేది రాజకీయము. అలాగే భార్య పిల్లల్ని పట్టించుకొని ఇతరుల గురించి పట్టించుకోకపోవడం అనేది అలాగే ఇతరులను పట్టించుకొని ఇతరులతో మాట్లాడి భార్య పిల్లలతోటి మాట్లాడకుండా భార్యను పట్టించుకోకుండా ఉండడం అనేది రాజకీయం నాన్న. కాబట్టి ఇద్దరు కూడా ఒకప్పుడు అన్యోన్యంగా మంచిగా ఉన్నారు. మధ్యలో మీకు ఏమైంది? మౌనమే ఒక విధంగా సాగుతుంది. ఇద్దరి మధ్యలో మాటలు కరువైపోయాయి. ఎందుకు అలా ఉంటున్నారు? ఇద్దరిలో కూడా ఏదైనా తప్పు ఉంటే మాట్లాడుకొని సరి చేసుకోవాలి కానీ ఇట్లా మౌనాన్ని ఏలితే కుటుంబాలు అనేవి విచ్ఛిన్నానికి దారితీస్తాయి. కాబట్టి ప్రేమ ఆప్యాయతలు అనేవి ఉండవు. కాబట్టి ప్రేమ ఆప్యాయతలు బంధంగా ఇంకా పటిష్టంగా ఉండాలంటే కలిసి మాట్లాడుకోవాలి, సమస్యలను పరిష్కరించుకోవాలి అని చెప్తుంది. మనసులో ఒక మనసులో ద్వేషాన్ని, కోపాన్ని ఉంచుకొని సంసారం ఎప్పుడు కూడా చేయొద్దు. అలా చేసిన వాళ్ళు పాముని పక్కలో పెట్టుకొని చేసినట్టే. కాబట్టి ఏదన్నా ఉన్నా కూడా సమస్యలని పరిష్కరించుకుంటూ ముందుకు సాగాలి తప్ప అలా మౌనంగా ఉండకూడదు అని ఆమె చెప్తుంది. అప్పుడు వాళ్ళిద్దరూ వాళ్ళు చేసిన తప్పుని తెలుసుకొని, వాళ్ళు ఎక్కడ ఏ తప్పు చేశారో తెలుసుకొని, వాళ్ళు ఒకరినొకరు కలిసి మాట్లాడుకొని సమస్యని సాల్వ్ చేసుకున్నారండి. అంటే ఇక్కడ ప్రతి కుటుంబంలో కూడా ఇలాంటివి కొన్ని జరుగుతూనే ఉంటాయి. కానీ మనకి కూడా చెప్పేవాళ్ళు కూడా ఉండాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ లేకపోతే అత్తమామలు కానీ మనని అబ్జర్వ్ చేసి చెప్పగలిగితే కొన్ని చాలా కుటుంబాలు మంచిగా ఉంటాయండి. లేకపోతే ఇలాంటి మౌనంలోనే ఉండి చాలామంది కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భర్త తప్పు చేసినా భార్య తప్పు చేసినా కూడా భర్త మందలించో బుజ్జగించో కోపంతో దగ్గరికి తీసుకొని చెప్పగలగాలి. అలాగే భార్య కూడా భర్త తప్పు చేస్తే ఈ తప్పు చేస్తున్నావు, ఇది కాదు, మంచి కాదు ఇది అని చెప్పుకొని ఇలా ఇద్దరు కలిసి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరి మాట్లాడుకుంటే కనుక సగం సమస్యలు అనేవి రావండి అసలు. అలాగే అన్యోన్యత కూడా పెరుగుతుంది, బంధం అనేది పటిష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రతి సమస్యని కూర్చొని మాట్లాడుకుంటారో అప్పుడే సగ సమస్యలు అనేవి పోతాయండి. వాళ్ళ మధ్య ఇంకే సమస్యలు రావండి. కాబట్టి ఏ కుటుంబంలోనైనా ఇలా ఉంటే మౌనాన్ని వీడి మాట్లాడుకోవడం మొదలు పెట్టండి. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.